మేము అన్నవరం వెళ్ళాం ఫ్రెండ్స్. ఇలా మా వాళ్ళు మా ఫ్యామిలీ మొత్తం ఇలా సరదాగా మా అత్తలు, మా అమ్మమ్మ, మా అక్క మొత్తం మేమందరూ సరదాగా కార్తీక మాసం కదా అని అలా అన్నవరం వెళ్ళాము. పైకి అలా బస్సు వెళ్తూ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. బస్సు మీద అలా వెళ్తున్నాము. తర్వాత కొండపైకి వచ్చాము.
ఏ లైన్ ఖాళీగా ఉంటే ముందు ఆ లైన్లో కూర్చోను.
ఇప్పుడు లోపలికి వెళ్ళనాకి ఎక్కడన్నా వెతుక్కుంటున్నాం, వెతికేసుకున్నాం, లోపలికి వెళ్తున్నాం.
దాకా
పైన అంగండి సత్యనారాయణమూర్తి వెళ్ళగానే మనకి కనిపిస్తున్నారు. ఆయన అనుగ్రహం లేనిదే మనం అంత దూరం వెళ్ళలేము. ఇదంతా మా అత్త ప్లాన్ చేసింది. ఒక ఊరు అనుకున్నాం, సడన్గా బస్సు ఎక్కిన తర్వాత అన్నవరం వెళ్ళొచ్చు అని అంది మా అత్త, మా పెద్ద అత్త. అందుకని మా అత్త అన్నదని ఇంకా మా అమ్మమ్మ కూడా వెళ్దాం అంది.
చేస్తారు మరి.
ఇంక మేము అందరం ఓకే అనుకుని వెళ్ళాము. దర్శనం అయిపోయిన తర్వాత లోపల నుంచి వస్తున్నాం బయటికి కిందకి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్రసాదాలు తీసుకున్నారు. ఇప్పుడు తీసుకుని మా అక్క ఇద్దరు వెళ్ళిపోతున్నారు అలాగా. అందుకని.